జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. మంచి వ్లాగ్ కన్నా ఒక మిరాకిల్ వ్లాగ్ అని చెప్పొచ్చు, బెస్ట్ వ్లాగ్ అని చెప్పొచ్చు. సో అంత మా మిరాకిల్ జరిగిందనమాట నా లైఫ్లో. ఆ మిరాకిల్ ఏంటి, అసలు ఎలా జరిగింది, అసలు అమర్ ఏమంటున్నాడని తెలుసుకోవాలనుకుంటే వ్లాగ్ని చివరి వరకు చూడాల్సిందే. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు అమ్మవార్లకి ఆనవాయితీ పరంగా వడిబియ్యం పోయడము, సారె పెట్టడము ఇది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. సో మాకు వడిబియ్యము సారె రెండు రెండు ఉన్నాయన్నమాట గ్రామ దేవతలకి అమ్మవార్లకి పెట్టుకోవడము. సో వడిబియ్యం పెళ్ళైన వాళ్ళు పోస్తారు, పెళ్లి కాని వాళ్ళు పోయారనమాట. సో సారె అయితే మాత్రం ఎవరైనా పెట్టవచ్చు. సో నేను బెంగళూరు నుంచి వైజాగ్కి షిఫ్ట్ అయ్యి సెకండ్ ఇయర్ అనమాట. సో వచ్చినప్పుడు ఫస్ట్ ఇయర్ కూడా లాస్ట్ ఇయర్ పెట్టాను, ఈ ఇయర్ కూడా అమ్మవారికి పెడుతున్నాను. అదేంటో అర్థం కాదు, నేను ముందు ఆషాఢ మాసం స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ రెండు వారాల్లో ఏదో వారం పెట్టేద్దాం అనుకుంటూ ఉంటాను, కానీ ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆఖరి వారమే నాకు అవుతుంది అనమాట. సో ఇది మనకి ఆషాఢ మాసం ఆఖరి వారం కాబట్టి నేను ఈ శుక్రవారము అమ్మవారికి ఆ సారీ అయితే పెట్టుకున్నాను. అంటే హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే ఇంకా నాకు ఏవైతే సమకూర్చాయో అన్నీ కూడా సమకూర్చుకొని ఒక యాక్చువల్లీ తొమ్మిది రకాలు చేయాలి. నాకు అన్ని వీలు పడగా టైం లేక ఒకనే చేసుకోవాలి కాబట్టి సో అమ్మవారికి ఒక ఐదు రకాలు మాత్రమే చేసి సారి పెట్టుకుందాము. అమ్మవారికి చీర, పసుపు, కుంకుమలు అన్నీ కూడా సమర్పించి ఐదు రకాల పిండి వంటలు చేసి అమ్మవారికి సారి పెట్టుకుందాం అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. అసలు పిండి వంటలన్నీ కూడా ఎలా చేసారో నాకే అర్థం కాలేదు. మేము హైదరాబాద్ వెళ్ళాము కదా, హైదరాబాద్ నుంచి లక్ష్మీవారం మార్నింగ్ వచ్చామన్నమాట ఫైవ్ థర్టీకి. సో డైరెక్ట్గా మా ఇంటికి రాలేదు నేను, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కాస్త రిలాక్స్ అయ్యి టెన్ థర్టీకి అట్లాగా మా ఇంటికి అయితే వచ్చాము. సో మా ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ చూడగానే తులసమ్మని చూశాను. బాగా ఫంగస్ వచ్చేసి బొట్లన్నీ కూడా పాడైపోయి ఫంగస్ వచ్చేసి ఒక బాగా డస్టీగా ఉందనమాట. సో వెంటనే శుభ్రం చేయాలి అని చెప్పేసి ఇంకా స్నానం చేయకుండా చేయకూడదు కాబట్టి ఇంకా ఫస్ట్ ఇల్లంతా తడిగుడ్లు పెట్టేసుకున్నాను. మార్నింగే తడిగుడ్లు పెట్టేసేసి ఇంకా కొన్ని పూజ సామాన్లు ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంకా తులసమ్మని శుభ్రం చేసుకున్నాను. తులసమ్మని శుభ్రం చేసుకొని ఇంకా నీట్గా రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత పిండి వంట అయితే చేశాను అనమాట. ముందు జంతికలు, చెక్కలు, చిట్టిగా తీపి గవ్వలు ఉంటాయి కదా, అవైతే ముందు చేస్తాను. అవి మనకి నిద్ర చేసినా కొంచెం ఉంటాయి కాబట్టి. సో బూర్లు గారెలు అవి కూడా చేద్దాం అనుకున్నాను కాబట్టి అది ట్వెల్వ్ తర్వాత చేద్దాంలే, అది నెక్స్ట్ డే కింద లెక్కలకి వస్తుంది కాబట్టి. సో ఫస్ట్ ఆ మూడు కూడా చేస్తాను. సో ట్వెల్వ్ తర్వాత మళ్ళీ స్నానం చేసుకుని కాస్త ఫ్రెష్ అప్ అయిపోయి బూర్లు గారెలు ట్వెల్వ్ తర్వాత అయితే చేస్తాను అనమాట. సో ఇంకా తర్వాత అన్నీ కూడా ఫినిష్ చేసుకొని గారెలు బూర్లు కూడా చేసిన తర్వాత టైం అయితే టూ అయింది. వెంటనే మళ్ళీ కూడా స్నానం చేసేసాను. స్నానం చేసేసి మళ్ళీ ఇంకా దీ దీపారాధన అభిషేకాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా బేబేగా పెట్టేసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఫోర్ కల్లా అవగొట్టేసాను పూజ అంతా కూడా. సో ఫోర్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోయి నేను డైరెక్ట్గా మళ్ళీ ధనలక్ష్మి కారింటికి వెళ్ళాలి. ఇంకా కార్ తీసుకొని డైరెక్ట్గా అన్నీ కూడా కార్లో సర్దేసుకున్నాను.
వండిన పిండి వంటలు, సారే, చీర, పసుపు కుంకుమ అన్నీ ఉన్నాయి కదా పళ్ళెంలో పెట్టుకుని అవన్నీ కూడా మా ప్లేట్లో పెట్టేసేసి కార్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ ధనలక్ష్మి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడ నుంచి డైరెక్ట్గా మేమైతే కనుక కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎగ్జాక్ట్గా మేము వెళ్ళేసరికి ఇంకా టైం అయితే ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది, స్టార్ట్ అవ్వలేదు పూజ ఇంకా. సో గుడికి వచ్చేసేసి ఫస్ట్ పంతులు గారికి చెప్పాను అనమాట, ఇలా ఆషాఢ మాసంలో అమ్మవారికి సార సమర్పించుకుంటున్నామంటే ఇంకా పూజ మొదలవ్వలేదమ్మా అని చెప్పి అన్నారు. మేము వెళ్ళిన ఫైవ్ మినిట్స్కి పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. సో ప్రతిరోజు కూడా ఉదయం మనకి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు. అది వెయ్యి రూపాయల టికెట్ అనమాట. సో ఒక టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకుని మేము అక్క, అలాగే అక్క వాళ్ళ ఫ్రెండ్ అనమాట, నాకు వదిన వరుస అవుతారు. సో ఆవిడ కూడా వచ్చారు ఇవాళ గుడికి కూడా. సో మేము ముగ్గురం వెళ్ళి పూజ అయితే చేసుకున్నాము. సో తీసుకెళ్ళిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఇక్కడ అన్ని లైన్గా పెట్టేసుకున్నాం అనమాట. సో సార్లు ఏంటంటే పిండి రకాలు ఎన్నైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. మూడు, ఐదు, తొమ్మిది, ఇరవై ఒకటి ఎన్నైనా పెట్టుకోవచ్చు. అలాగే మేము ఏంటంటే పళ్ళు పెడతాము, ఎన్ని రకాలైన పళ్ళు రెండేసి చొప్పున పెడతాము. అలాగే అమ్మవారికి కేజీ కేజీ తక్కువ కాకుండా కేజీ పసుపు కొమ్మలు పెడతాం అనమాట. కేజీకి తగ్గకూడదు, కేజీకి పైన ఉండొచ్చు కానీ. సో నేను ఒక కేజీ పసుపు కొమ్మలు తీసుకొని అలాగే చీర, గాజులు, పసుపు కుంకుమ అన్నీ కూడా పెట్టేసేసి పువ్వులు అన్నీ కూడా సర్ది పళ్ళెంలో పెట్టి తీసుకెళ్ళి అక్కడ గుళ్ళో అయితే పెట్టుకున్నాము. గుడికి తీసుకెళ్ళి సో ఉదయము ఐదు గంటల ఐదు ఐదు గంటల ఐదు పదికి మనకి పంచామృత అభిషేకం అయితే మొదలవుద్ది అనమాట. సో అది మొదలయ్యాక మన మనతో మా చేయిస్తారు పంచామృత అభిషేకాలు మనతో స్వయంగా. సో చేశాక అమ్మవారికి సారి పెడతారు. ఈరోజు అమ్మవారు చాలా అంటే చాలా బాగున్నారండి. ఎంత అందంగా ఉందంటే మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి, ఎంత బాగుందంటే అమ్మ. అలాగే మేము తీసుకెళ్ళిన సారి కూడా చాలా చక్కగా అలంకరించారు పంతులు గారు. అందరూ కూడా షాక్ అయ్యారనమాట, ఇంత చక్కగా ఎవరు తేలేదు, ఆషాఢ మాసంలో ఎవరు కూడా తేలేదు గుడికి, మీరు తెచ్చారని చెప్తాను అన్నారు. చాలా సంతోషం అనిపించింది పంతులు గారు ఆ విషయం చెప్పి ఆ మాట చెప్పిన తర్వాత. సో ఇక్కడ ఒక పిక్ యాడ్ చేసి చూడండి, ఎంత బాగుందంటే అమ్మ ఆ సారి పెట్టిన తర్వాత చాలా చక్కగా నిండుగా అందంగా కనిపించింది. అదంతా అలంకరించిన తర్వాత ఆ ఫోటో కూడా పంతులు గారు తీసారండి, మేము తీయలేదు, ఆయన తీసుకుని మాకు పంపించమంటే మాకు పంపించారనమాట. సో అమ్మ మాత్రం చాలా చాలా బాగుంది వాళ్ళ చూడడానికి, రెండు కళ్ళు సరిపోలేదు అనమాట. సో అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత మన సబ్స్క్రైబర్ నాకు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చారనమాట. ఆ గిఫ్ట్ ఏంటో తెలుసా, అమ్మని ఇచ్చారనమాట. సాక్షాత్తు అమ్మకి సారీ సమర్పించుకున్నాను, మళ్ళీ ఆ అమ్మే మళ్ళీ మా ఇంటికి వస్తుంది శుక్రవారం పూట అని అనిపించింది. తను లాస్ట్ మంత్ అంటే జూలైలో తిరుపతి వెళ్ళారంట. తిరుపతి వెళ్ళి అక్కడ తిరుచానూరులో పద్మ అమ్మవారి టెంపుల్లో ఫోటో కొనుక్కొని నా కోసం ఫోటో కొని లోపల గర్భాలయం తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి చూపించి నా కోసం తీసుకొచ్చి ఇచ్చారనమాట. నాకు ఆయన ఆ విషయం చెప్తే చాలా హ్యాపీగా అనిపించింది. నేను శుక్రవారం నాడు అమ్మకి పూజ చేసుకోవడం ఏంటి, అమ్మకి సారి సమర్పించుకోవడం ఏంటి, ఆ అమ్మాయి మళ్ళీ మా ఇంటికి రావడం ఏంటి నాకు అర్థం కాలేదు. సాక్షాత్తు ఆ సారిని పద్మావతి అమ్మ అందుకున్నట్టు ఉంది వచ్చి అని అని అనిపించింది అనమాట.
చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. కొంచెం ఎమోషనల్ అయితే అయ్యింది, బట్ నేను బయటపడలేదు. కానీ అమ్మని చూస్తున్నంతసేపు అలా చూడాలనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం అమ్మకి అభిషేకం చేస్తున్నప్పుడు ఎలా అయితే ఉందో ఆ ఫోటోలో కూడా సేమ్ అలాగే ఉందన్నమాట. నాకు అదే రూపు కనిపించింది అక్కడ. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆయనకైతే నేను thanks చెప్పుకున్నాను. నేను అక్కడ గమనించలేదు, ఇంటికి వచ్చాక చూశాను. అది అమ్మవారు ఒకటే మాత్రమే కాకుండా అందులో స్వామి కూడా ఉన్నారనమాట. సో తిరు నామం పెట్టి పునుగుతోటి స్వామి నాకు కనిపించలేదు అక్కడ. ఇంటికి వచ్చి చూస్తే కనిపించారు అనమాట. సర్లే, లాస్ట్ అంటే సిక్స్ మంత్స్ నుంచి నేను తిరుపతి వెళ్తున్నాను. లాస్ట్ మంత్ అంగప్రశ్నకి టికెట్ బుక్ చేసి వారాహి నవరాత్రులు రావడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. మేబీ నేను ఒక ఒక నెల రాకపోవడం వల్ల నా నన్ను నన్ను చూడడానికి ఇద్దరు కలిసి వచ్చారు మా ఇంటికి అనిపించింది అనమాట. ఆయన రూపంలో చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇలా ఒక అన్నీ ఒకేసారి ఒక పాజిటివ్ వైబ్స్గా వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ రకంగా శుక్రవారం అమ్మవారు మా ఇంటికి రావడము, అమ్మకి సార్ అంతా కూడా సమర్పించుకోవడం ఇలా జరిగిందనమాట. సో మీరు ఆషాఢ మాసంలో అమ్మవారికి గ్రామ దేవతకి సార సమర్పించుకున్నారా? సో మీరు నచ్చితే లైక్ చేయండి. Thank you.